హాయ్ అండి, welcome to my channel Allrounder Bhargavi. నేను ఈ వీడియోలో నాకున్న ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నేను ఛానల్ పెట్టి 4 ఇయర్స్ అయిందన్నాను కదా. ఇంతకుముందు వీడియోలో చెప్పాను గూగుల్ పే యాడ్సెన్స్ పిన్ వచ్చిందని చెప్పి. ఛానల్ పెట్టి 4 ఇయర్స్ అయింది. రీసెంట్గానే గూగుల్ పిన్ వచ్చిందనమాట. అసలు ఎందుకు ఇంత టైం పట్టింది అనేది మీకు చెప్తానమాట. మెయిన్ నా మిస్టేక్ కొంచెం ఏంటంటే ఫస్ట్లో ఫేస్ కెమెరా పెట్టి వీడియోస్ చేసేదాన్ని, చాలా ధైర్యంగా చేసేదాన్ని. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారన్న భయం కూడా ఉండేది కాదు. తర్వాత ఏమైందంటే వీడియోస్ చూసి రిలేటివ్స్లో ఒకళ్ళు ఎందుకు ఫేస్ యూట్యూబ్లో కనపడటము అది ఇది అని చెప్పేసేసి మా వారితో చెప్పేపాటి మా వారు నా మీద చాలా సీరియస్ అయ్యారు. సో అందుకని చెప్పి ఫేస్ క్యామ్ లేకుండా కూడా యూట్యూబ్లో వీడియోస్ చేయొచ్చు అని చెప్పేసేసి ఫేస్ క్యామ్ లేకుండానే వీడియోస్ చేసేదాన్ని అనమాట. తర్వాత తర్వాత జాబ్ చేస్తూనే చేసేదాన్ని. కోవిడ్ టైంలో అప్పుడు ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి ఛానల్ పెట్టాను. తర్వాత మళ్ళీ కొంచెం పర్వాలేదన్నాక జాబ్లోకి వెళ్ళటము, ఇంట్లో పని ఇలా మేనేజ్ చేసుకోవడంతో నాకున్న టైంలోనే నేను వీడియోస్ చేసి పోస్ట్ చేసేదాన్ని అనమాట. అంటే ఏదంటే అది నాకు ఆల్రౌండర్ అని పేరు పెట్టాను కదా, ఫస్ట్ షార్ట్ వీడియో ఒకటి పెట్టాను. నాకు తెలియదు అది షార్ట్ వీడియోకి వెళ్తుందని చెప్పి. అప్పుడే స్టార్టింగ్ అనమాట షార్ట్స్. కెమెరా నిలువుని పెట్టి వీడియో తీయడం, తీస్తే అది షార్ట్లోకి వెళ్ళిపోతుంది. నా లక్ ఏంటంటే అది వితిన్ 1 మినిట్ లోపలే ఉంది. అది కూడా చాలా టేక్స్ తీసుకున్నాను ఆ ఫస్ట్ వీడియోకి. షార్ట్ కింద వచ్చేసింది, అది షార్ట్స్లోకి వెళ్ళిపోయింది. తర్వాత ఇది స్టిచ్ చేస్తాను అని చెప్పి స్టిచ్చింగ్ వీడియోనే ఫస్ట్ వీడియో కింద పెట్టాను అనమాట. అసలు ఏమీ తెలీదు వీడియో ఎలా తీయాలి, ఎలా పోస్ట్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అప్పటికప్పుడు చూసుకొని ఓకే అని చెప్పేసేసి ఏదో వీడియో అప్లోడ్ చేశాను. జస్ట్ 200 వ్యూస్ ఏమో వచ్చినాయి. స్టిచ్చింగ్ వీడియోస్కే ఎక్కువ వ్యూస్ వచ్చినాయి కాబట్టి నేను 1 ఇయర్ నుంచి స్టిచ్చింగ్ వీడియోస్ కంటెంట్ మాత్రమే పెడుతున్నాను అనమాట. అది నా ఓన్లీ మా ఇంట్లో వాళ్ళ మట్టుకే బ్లౌజెస్ కానీ పాప డ్రెస్సెస్ కానీ ఏదైనా ఇంట్లో మట్టుకే నేను వీడియోస్ తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. జాబ్ చేస్తున్నాను కాబట్టి బయట వాళ్ళ ఎప్పుడో అప్పుడప్పుడు ఒప్పుకున్నా మనకు టైం ఉండదు, జాబ్ ఇంట్లో పని, ఆ ఉన్న ఖాళీలో ఏదో ఒకటి వీడియో తీసి పెట్టడం ఇది సరిపోయేదన్నమాట. కానీ ఎందుకు వీడియోస్ వైరల్ అవ్వలేదు అని అంటే ఫస్ట్లో నేను మిక్స్డ్ కంటెంట్ పెట్టాను. ఏదొస్తే అది, ముగ్గులు, వంటలు, ఉలెన్ క్రాఫ్ట్స్ నాకు అన్నీ వచ్చని చెప్పి ఫస్ట్ షార్ట్ వీడియోలో చెప్పి ఆల్రౌండర్ అని పెట్టాను. సేమ్ మళ్ళీ అదే మొత్తం అన్నీ అలా పెట్టుకుంటూ వచ్చేపాటికి మిక్స్డ్ కంటెంట్కి వ్యూస్ అయితే రాలేదనమాట. నేనేంటంటే మనకున్న టాలెంట్ని చూపించడానికి పోనీ ఎక్కువ మంది ఏం చూడవసరం లేదు, మనకు తెలిసిన వాళ్ళన్నా చూస్తే మా చెల్లి వాళ్ళు కానీ అలా రిలేటివ్స్లో చూసినా చాలే అనుకున్నాను తప్పితే మనీ పర్పస్, మనీ దీని మీద సంపాదించేయాలి అది అన్న కాన్సెప్ట్తో అయితే నేను చేయలేదన్నమాట వీడియోస్. తర్వాత రాను రాను ఫస్ట్ పేమెంట్ అని, గూగుల్ యాడ్సెన్స్ పిన్ అని ఒక్కొక్కళ్ళు వీడియోస్ చూసి అరే నేను ఛానల్ పెట్టాను కదా ఇన్ని రోజులు అవుతుంది నాకెందుకు రావట్లేదు అని టెక్ ఛానల్ బాగా డీప్గా కొంచెం సెర్చ్ చేస్తే ఓన్లీ ఒక కంటెంట్ పెడితేనే వీడియోస్ వైరల్ అవుతుంది అని చెప్పి చూసాను అనమాట. అలానే సాయికృష్ణ గారి ఛానల్ని అయితే చాలా ఫాలో అయ్యేదాన్ని. ఆయన చెప్పారనమాట, ప్రతి ఒక్క టెక్ ఛానల్ వాళ్ళు చెప్తారు ఒక కంటెంట్ పెట్టాలని చెప్పేసి. అందుకని ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రమే 1 ఇయర్ నుంచి పోస్ట్ చేసుకుంటూ వచ్చానమాట. 1 or 2 years నుంచి అప్పుడప్పుడు కదండి, ఒక్కొక్కసారి నేను మధ్యలో 3 మంత్స్ మానేసేదాన్ని కూడా, ఏ వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని కాదు. Because ఇంట్లో వర్క్ కానీ జాబ్ పర్పస్ కానీ ఏమన్నా ఎందుకు ఇంత రిస్క్ చేయడము అంటే వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, పోస్ట్ చేయాలి, ఇంత తతంగం అనమాట. ఒక్క వీడియో యూట్యూబ్లో పోస్ట్ అవ్వాలి అంటే అది ఒక యూట్యూబర్కే తెలుసండి ఎంత కష్టము అనేది. మనకి కెమెరా సరిగా ఉండదు, ఫోన్ సరిగా ఉండదు, వీడియో క్వాలిటీ కావాలంటే ఇంకా మొత్తం యూట్యూబ్లోకి వచ్చేస్తే మంచి కెమెరా, మైక్, ఇట్లాంటివన్నీ ఎక్విప్మెంట్ అంతా కొనుక్కొని మన వీడియో క్వాలిటీ బాగుంటే డెఫినెట్గా వీడియోస్ అనేది వైరల్ అవుతుంది. బట్ ఇలాగ మనలాంటి హౌస్ వైఫ్స్ జస్ట్ మనకున్న దాంట్లో మనం వీడియోస్, మనకున్న కంటెంట్, మనకున్న టాలెంట్ని పెట్టడానికి ఏదో ఉన్న దాంట్లోనే మనం పోస్ట్ చేస్తాం. సో ఎందుకు వస్తుంది వెంటనే వీడియోస్ వైరల్ అవ్వాలంటే? అందుట్లో ఇప్పుడు ఒక దాదాపు ఒక 6 మంత్స్ దగ్గర నుంచి 1 ఇయర్ నుంచి షార్ట్స్ ఓన్లీ వైరల్ అవుతున్నాయి. యూట్యూబ్లో వీడియోస్ కూడా ఎక్కువ వైరల్ అంటే ఎక్కువ వైరల్ అవ్వట్లేదు. చాలామంది యూట్యూబర్స్కి చూస్తున్నాను అనమాట, షార్ట్స్కున్నంత వ్యూస్ వీడియోస్కి రావట్లేదు అనమాట. ఎందుకంటే జస్ట్ అది 1 మినిటే ఇట్లా స్క్రోల్ చేయంగానే వీడియో ఇంకో షార్ట్ వచ్చేస్తుంది అనమాట. అలాగా అలవాటు పడిపోతున్నారు అనమాట. అందుకని చెప్పేసి షార్ట్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో షార్ట్స్ కూడా ఎక్కువ పెట్టామనుకోండి వీడియోస్ చూడరు. బట్ షార్ట్స్కి ఎంత కష్టపడి షార్ట్స్ చేసి పెట్టినా దానికి అంత రెవెన్యూ రాదు. ఇది మటుకు నేను తెలుసుకున్నాను అనమాట. వీడియోకి వచ్చినంత రెవెన్యూ షార్ట్స్కి రాదు. దానికి 1 lakh views వచ్చినాయి అనుకోండి $1 వస్తుంది అనమాట షార్ట్స్కి అయితే. అదే ఆ 1 lakh views వీడియోస్కి వచ్చినాయి అనుకోండి చాలానే అమౌంట్ వస్తుంది. అంటే అది పూర్తిగా చూసిన దాన్ని బట్టి కూడా మనకి కౌంట్ అవుతుంది అనమాట. టైం అనేది వీడియో ప్లే అయిన దాన్ని బట్టి యాడ్స్ అనేది వస్తుంది అనమాట. సో దాని ప్రకారము 1 lakh only వీడియోస్కి వ్యూస్ వస్తే దగ్గర దగ్గర ఒక $50 కానీ, అంటే ఆ వీడియో లెంత్ని బట్టి వీడియోకి వచ్చే యాడ్స్ని బట్టి అనమాట. అదనమాట ఈ యూట్యూబ్లో వీడియోస్కి మనకి ఎంత మనీ వస్తుంది అనేది. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, కొత్తగా వీడియోస్ ఎవరైనా చేస్తున్నారు అనుకుంటే మీరు రెండే రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. మీకు మంచిగా మాట్లాడగలిగే క్యాపబుల్ ఉంటే, మాటకారితనం అనగా ఉంటే మీరు తప్పకుండా సక్సెస్ అవుతారనమాట యూట్యూబ్లో. అలానే ఏమన్నా మీకు కంటెంట్, కొత్త కంటెంట్, ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు ఏ పెట్టని వీడియో, ఒక్క వీడియో వైరల్ అయినా చాలండి, జనాలకి కనెక్ట్ అయిపోతారు. ఆ ఒక్క వీడియో వైరల్ అయితే చాలు, ఛానల్ మొత్తం ఎక్కడికో వెళ్ళి కూర్చుంటుంది అనమాట. అది మటుకు అర్థమైంది యూట్యూబ్లో. యూట్యూబ్లో కూడా లక్ అండి. ఏమీ లేని వీడియోస్, అంటే ఒక వీడియో ఓపెన్ చేసి చూస్తే ఏముండదు, జస్ట్ ఇంట్లో జరిగేవి ఇవి నేర్చుకోవటానికి కానీ ఏది ఉండదు. అవి అట్లాంటి వీడియోస్ నేను చాలానే చూశాను. వాటికి కొన్ని ల్యాక్స్లో వ్యూస్ వస్తాయి అన్నమాట. కంటెంట్ ఉండి ఏమైనా నేర్చుకోవచ్చు, మనకేమన్నా యూస్ఫుల్ అని అనుకున్న వాటికి అసలు ఎక్కువ వ్యూస్ అనేది రాదు. అది జనాలకి నచ్చాలి. మనం మాట్లాడతానం చెప్తున్నాను కదా, మనం మాట్లాడే విధానం కూడా ఆడియన్స్కి నచ్చాలన్నమాట. అలా నచ్చితే ఆటోమేటిక్గా వీడియోస్లో మొత్తం ఛానల్లోని వీడియోస్ అన్నీ చూస్తారు నచ్చితే కనుక. లేదు నచ్చలేదు అనుకుంటే అసలుకి ఛానల్ ఎక్కడుంటే అక్కడే ఉంటుంది అనమాట. ఇది నాకు ఒక 6 మంత్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది అనమాట. 6 మంత్స్ నుంచి ఓన్లీ కాన్సన్ట్రేట్ చేసింది యూట్యూబ్ మీద అనమాట. వీడియోస్ అసలు నా ఎందుకు వైరల్ అవ్వట్లేదు, ఏంటి ఇట్లాగా వైరల్ ఇట్లా పెట్టిన వాళ్ళు 1 year back పెట్టిన వాళ్ళు ఇట్లా సక్సెస్ అయిపోతున్నారు, ఫస్ట్ పేమెంట్ తీసుకుంటున్నారు. ఫస్ట్లో అయితే నేను మనీ వస్తుంది ఇదంతా జరిగే పనేనా అనుకునేదాన్ని. అలానే నాకు చాలా లేట్గానే అయ్యింది. బట్ కొన్ని కొన్ని మోటివేటెడ్ వీడియోస్ చూసి, అంటే వాళ్ళకు వచ్చినాయి మనకెందుకు రాదు అన్న పంతంతో ఎలాగోలా కష్టపడి నేను ఇప్పుడు ఒక వీడియో, ఒక షార్ట్ వైరల్ అయినా 1 మిలియన్ వ్యూస్ వచ్చినా సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్గా వస్తారు. సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మనం కొత్తగా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం అనుకోండి, వాళ్ళకి లింక్ షేర్ అవుతుంది కదా, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు యూట్యూబ్లో స్క్రోల్ చేస్తే మన వీడియోస్ వెళ్తాయి. సో ఆ విధంగా కూడా యూట్యూబ్లో వ్యూస్ అనేది వస్తుంది అనమాట. సో మనం అలాగ ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ ఏదో ఒకటి వైరల్ అయితే యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఖచ్చితంగా మనకి ఇది ఒక జాబ్ కింద మనం చేసుకోవచ్చు ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్కి అయితే. ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్స్ చూస్తున్నాను, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఇంట్లో జరిగే విషయాలన్నీ, అంటే ఇంట్లో పొద్దున్న వంట మొత్తం అంతా కూడా చూపిస్తారు. అవి కూడా సక్సెస్ అవుతున్నాయండి. అది చాలా కష్టం అనమాట. నేను ఇట్లాంటి వీడియోస్ కూడా చూస్తున్నారా జనాలు అనుకునేదాన్ని. బట్ ట్రై చేశాను. మనం ఎటు వెళ్తే అటు కెమెరా ఉండాలి మన వెనకాల, అది కనపడాలి, క్లియర్గా కనపడాలి. చాలా కష్టమైన ప్రాసెస్ అనమాట డైలీ వ్లాగ్ షూట్ చేయటం అనేది. ఒక రెండు వీడియో అంటే రెండు ఫోన్లు, ట్రైప్యాడ్స్, ఇవన్నీ ఎక్విప్మెంట్ ఉంటే అవి సక్సెస్ అవుతుంది అనమాట డైలీ వ్లాగ్స్ ఛానల్స్. అసలుకి మనం ఏది చేసినా వీడియో షూట్ చేయాలి. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు, లేదు ఒక టైం 9 వరకు, 6 వరకు, లేకపోతే ఈవినింగ్ డిన్నర్ వరకు, ఇలా మొత్తం షూట్ చేయాలంటే చాలా కష్టమైన ప్రాసెస్ అనమాట. కంటెంట్ క్రియేట్ చేయడం కన్నా అలా మొత్తం వీడియో చేయడమే కష్టం అనిపించింది నాకైతే. ఒకసారి ట్రై చేశాను, అందుకనే నేను నా వల్ల కాదని చెప్పేసేసి. ప్రతిదీ ఏం వీడియో చూపిస్తామండి, ఇంట్లో జరిగే ప్రతిదీ అది వాళ్ళ ఇష్టము. ఆ ఇష్టం టీవీ సీరియల్, డైలీ సీరియల్స్ లాగా కొంతమంది జనాలు అలాగ చూస్తూ ఉండటానికి ఇష్టపడతారనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది. అలాంటి ఛానల్స్ చాలానే ఉన్నాయన్నమాట. అలాంటి ఛానల్స్కి ఎక్కువ వ్యూస్ కూడా వస్తాయి కంటెంట్ క్రియేటర్స్ కన్నా. కంటెంట్ క్రియేటర్స్కి ఏంటంటే వాళ్ళకి నచ్చితే చూస్తారు, వాళ్ళకి ఇష్టమైతే, వాళ్ళకి అవసరం అనుకుంటే చూస్తారు అంతేను. ఇంకా నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే టైం మెయింటెన్స్ చేయాలి, ఫేస్ కెమెరా ఉంటే జనాలు రికగ్నైజ్ చేసి తొందరగా క్లిక్ చేస్తారు. అంటే వీడియో మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వీడియోస్ని అబ్జర్వ్ చేయండి, మీకు ఏదైనా యూస్ఫుల్ ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you.